నెల్లూరు నగరంలోని స్థానిక బృందావనం మెయిన్ రోడ్ తిక్కన్న టెలిఫోన్ భవన్ సమీప ప్రాంతంలో అట్టహాసంగా మహానగరాలకు దీటుగా ఫోనిక్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ హాజరు కావడం జరిగింది. ఇటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏర్పాటు చేయటం ఎంతో శుభ పరిణామం అని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు వీరి సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. అనంతరం హాస్పిటల్ నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ తమ సేవలను సామాన్య ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్యమును అందించే క్రమంలో ఏర్పాటు చేసినట్లు పాత్రికేయుల సమావేశంలో హాస్పిటల్ కార్యనిర్వాహకులు డాక్టర్ గోకుల్ కృష్ణన్ మరియు వైష్ణవి తెలియజేశారు. అందులో భాగంగా నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో డాక్టర్ పెంచలయ్య మరియు నిర్మలమ్మ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. నెల్లూరు నగరంలోని రాజకీయ నాయకులు, ప్రముఖ డాక్టర్లు, వ్యాపారవేత్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు నగరంలో బృందావనంలో ఫీనిక్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకి మంచి మంచి హాస్పిటళ్ళు మనం చూపించుకోవాలంటే గతంలో మనం అందరం కూడా చెన్నై, హైదరాబాద్ అలా పోయేవాళ్ళం. అలా కాకుండా ఈరోజు ఒక మంచి హాస్పిటల్ ఫీనిక్స్ హాస్పిటల్, దాంట్లో కూడా మనకి మంచి నైపుణులు డాక్టర్స్, న్యూరాలజిస్టు, అలాగే పురిటి బిడ్డలకి సంబంధించిన డాక్టర్లు. మన న్యూరాలజిస్ట్గా వైష్ణవి గారు డాక్టరు డాక్టర్ గారు చాలా ఫేమస్, మన పరిచితులైనటువంటి మన పెంచలయ్య సార్ గారి కుమార్తె. అలాగే మన డాక్టర్ గోకుల్ కృష్ణ గారు మన పురిటి బిడ్డలకి స్పెషలిస్టు. ఎందుకంటే నాలుగు జోన్స్కి సార్ కూడా ఈ పురిటి బిడ్డలు సిజర్ మన సర్జరీకి అయితే స్పెషలిస్ట్గా మనకి నిజంగా ఈరోజు నెల్లూరు నగరంలో రావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు, ప్రతి ఒక్కరు కూడా మనం ఇంతకుముందు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ చెన్నైకో హైదరాబాద్కో, ఈరోజు ఆ పరిస్థితి లేదు. నెల్లూరులోనే ఇటువంటి మంచి హాస్పిటల్ నిర్మించినందుకు, స్థాపించినందుకు ముఖ్యంగా వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ, ఎందుకంటే చూస్తూ ఉంటాం, మనకి పెంచలయ్య డాక్టర్ గారికి ఒక బ్రాండ్ ఉంది. ఎప్పుడు కూడా కమర్షియల్ అనేది ఉండదు. ఎవరు పేషెంట్లు పోయినా కానీ ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ చూసినట్టు అదే తత్వం వాళ్ళ పిల్లలకు కూడా వచ్చి, వాళ్ళ కూతురు కావచ్చు, వాళ్ళ అల్లుడు గారు కావచ్చు, వాళ్ళు కూడా మన నెల్లూరులో ప్రతి ఒక్కరు కూడా సేవలు అందించే దానికోసం ఈరోజు వచ్చున్నారు. అందరు కూడా వచ్చి మనం ఇక్కడ ఒక్కసారి ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ పరిష్కరించుకునే దానికి, మన ఆరోగ్య సమస్యలు కాపాడుకునే దానికి ఎప్పుడు కూడా ఈ హాస్పిటల్ మంచి మనకి అందరికీ మంచిగా మన అందరం కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని దీవించాలా. అలాగే మా యొక్క వారికి సార్కి సహసహకారాలు ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయని చెప్పని మేము మనస్ఫూర్తిగా అనుకుంటూ, ఈ ఒక ఓపెనింగ్ పిలిచిన దానికి వారికి నేను కృతజ్ఞతగా వాళ్ళకి అభివందనాలు తెలుపుకుంటా ఉన్నాను.
నా పేరు డాక్టర్ are Gokul Krishnan. నేను ఇప్పుడు ఫీనిక్స్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు ఓపెనింగ్ సెరమనీ జరుగుతుంది. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా కష్టపడి ఈ రోజులు ఒక నెల్లూరుకి ఒక మంచి న్యూ బార్న్ హాస్పిటల్, ఒక న్యూరాలజీ హాస్పిటల్, నరాల సంబంధమైన స్పెషలిస్ట్ ఇద్దరు కలిసి ఈరోజు ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం మొదలు పెడుతుంది. ఇన్ని రోజులు కష్టపడింది ఇంత పైన మన ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. మీరందరూ వచ్చి మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకునేసి మీరు ఎలా ఉంది మీరు చెప్పగలరా, దాంతోపాటు మీ వైద్యాల్లో ఎంతెంత మార్పులు వస్తాయని మేము చూపిస్తాం. సరే, ఈరోజు ఈ ఫంక్షన్కి అందరికీ వచ్చి గ్రేస్ చేసిన దానికి మీకు మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. సార్ గారికి చాలా సంతోషం. సార్ గారి ప్రసెన్స్ వచ్చింది ఈరోజు, చాలా హ్యాపీ. ఈరోజు మీకు అందరికీ రుణం పడి ఉంటాం. చాలా thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.